హైదరాబాద్ బెంగాలీ సమితి శిల్పారామం సంయుక్త ఆధ్వర్యంలో చేనేత హస్తకళలు, వంటకాలు, బెంగాలీ వారసత్వాన్ని తెలియజేసే విధంగా రెండు రోజుల ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో దాదాపు మూడు వందల మంది కళాకారులు పాల్గొని వారి కళలను ప్రదర్శించారు. Bengali cinema culture craft and cuisine పేరుట నిర్వహిస్తున్న కార్యక్రమంపై hmtv ప్రత్యేక కథనం.
హైదరాబాద్లోని బెంగాలీలందరూ ప్రతి ఏడు తమ సంస్కృతి సాంప్రదాయాలను తెలియచేసేలా Bengali cinema culture craft and cuisine పేరిట ఓ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఇందులో భాగంగా బెంగాలీ సాంప్రదాయ వంటలు, చేనేత హస్తకళల్ని శిల్పారామంలోని ఎథ్నిక్ హాల్లో ప్రదర్శనకు ఉంచారు. ప్రతి ఏడు ఎక్స్ట్రీమిటీ ఫోర్ పాయింట్ ఓ పేరిట ఎంతో మంది కళాకారులు తమ కళల్ని ప్రదర్శించేందుకు అవకాశం ఇస్తారు. కేవలం బెంగాలీలే కాకుండా వివిధ ప్రాంతాలకు చెందిన వారు వారి కళల్ని ఇక్కడ ప్రదర్శిస్తారు. దాదాపు పదిహేను మంది పెయింటింగ్, స్కెచ్ ప్రదర్శనలు ఉంటాయి. రెండు రోజులు మూడు వందల మంది కళాకారులు వివిధ కళారూపాలను ప్రదర్శించారు. భారతీయ శాస్త్రీయ నృత్యాలు, లలిత సంగీతం, రవీంద్ర సంగీతం, పెయింటింగ్స్, నాటకాలు, వివిధ కళారూపాల నృత్యాలు, భరతనాట్యం, కూచిపూడి, మణిపురి, కథక్ వంటి ఎన్నో కళారూపాలను ప్రదర్శించారు.
ఇది కల్చరల్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారండి హైదరాబాద్ బెంగాలీస్ అందరు కలిసి to promote Bengali culture, but not only Bengali culture, అందరి కల్చర్స్ యూనిటీగా చూపెట్టడానికి ఇది ఒక చిన్న ప్రయత్నం చేశారు. So I we all feel very blessed to be here. Kathak dance చేశాము, ఇఠలాతి బల్ఖాతి అన్న సాంగ్ మీద చేశామండి.
Uh, they do it every year and they are um, showing our culture. I performed Kathak on song uh, Kanha Re, and that's it. Thank you.
Hyderabad Bengali సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు కనుల విందు చేసే. చిన్నపిల్లలు భారత శాస్త్రీయ నృత్యాలైన భరతనాట్యం, కూచిపూడి, కథక్ వంటి నృత్యాలతో అలరించారు. లలిత సంగీతం, పాటల కచేరీ ఆకట్టుకున్నాయి. కేవలం బెంగాలీ సాంప్రదాయమే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన నృత్య ప్రదర్శనలు చేశారు. హైదరాబాద్ లో ఉన్న బెంగాలీలందరూ ఒకే చోట చేరి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. ఎంతో మంది కళాకారులు తమ కళల్ని బయట పెట్టుకునే అవకాశం లభించిందని కళాకారులు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు వారికి ఇంకా ఉన్నత అవకాశాలు రావడంలో ఎంతగానో ఉపయోగపడతాయని వారు చెబుతున్నారు.
ये मुझे जो पहले बार जो गाना था बहुत अच्छा लगा। मतलब पहले बार जो एक्सपीरियंस होता है वो कोई मजाक का एक्सपीरियंस नहीं होता है। इससे मुझे थोड़ा सीख मिलता है कि हाँ मैंने ऐसा किया, क्योंकि ऐसा किया एक बड़ा चीज़ है, किंतु फिर मुझे उसे और भी अच्छा करना है।
ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల ఒకే సంస్కృతికి చెందిన వారంతా ఒకే చోట కలిసే అవకాశం లభించడమే కాకుండా వారి వారసత్వ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవడానికి ఎంతగానో దోహదపడతాయి.